ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లో రైతుల అకౌంట్లో డబ్బులు జమ చేసిన ప్రభుత్వం రవాణా ఛార్జీలు మాత్రం ఇంతవరకు చెల్లించలేదు. గత ఖరీఫ్ సీజన్లో ప్రభుత్వం కేటాయించిన వాహనాలు అందుబాటులో లేక రైతులే సొంత ఖర్చులు పెట్టుకుని మిల్లులకు ధాన్యం రవాణా చేశారు. సుమారు నాలుగు నెలలుగా రవాణా డబ్బుల కోసం అన్నదాతలు ఎదురు చూస్తున్నారు. గత ఖరీఫ్ సీజన్లో ప్రభుత్వ వాహనాలు అందుబాటులో లేక ఆఫ్లైన్ విధానంలో మిల్లులకు ధాన్యం సరఫరా చేశారు. అయితే వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడంతో రైతులే సొంత ఖర్చులు పెట్టుకుని మిల్లులకు ధాన్యం రవాణా చేశారు. ఈ విషయాన్ని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ దృష్టికి రైతులు తీసుకువెళ్లారు. రైతులు పెట్టిన హమాలీ రవాణా బిల్లులు ప్రభుత్వం చెల్లిస్తుందని మనోహర్ హామీ ఇచ్చారు. ధాన్యం డబ్బులు ఇరవై నాలుగు గంటల్లో జమ చేశారు, కానీ రవాణా ఛార్జీలు మాత్రం చెల్లించలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం కేటాయించిన వాహనాలు అందుబాటులో లేక రైతులే కిరాయికి లారీలు సమకూర్చుకుని కృష్ణా జిల్లాలోని వివిధ మిల్లులకు ధాన్యం తరలించారు. దూరాన్ని బట్టి ఒక్కో లారీకి టన్నుకు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు ఖర్చు చేసి ధాన్యం రవాణా చేశారు. అయితే ఇంతవరకు రవాణా ఛార్జీలు కర్షకుల అకౌంట్లలో జమ కాలేదు. ఒక్క పెనమలూరు నియోజకవర్గంలోనే లక్షల రూపాయలు రవాణా బకాయిలు రావాలని రైతులు చెబుతున్నారు. నాలుగు నెలలుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నా డబ్బులు మాత్రం రాలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గత పాతిక సంవత్సరాల నుంచి కూడా వ్యవసాయాన్నే వృత్తిగా ఎంచుకుని పనిచేసుకుంటూ వెళ్తున్నాము. నేను ఒక నూట ఇరవై ఎకరాల వ్యవసాయం రెగ్యులర్గా చేసుకుంటూ వస్తున్నాము. లాస్ట్ ఇయర్ ఖరీఫ్ సీజన్లో ధాన్యం కొనుగోళ్ళప్పుడు కొంచెం ఇబ్బందులు ఎదురైనప్పుడు మేము నాదెండ్ల మనోహర్ గారికి మెసేజ్, వాట్సాప్ మెసేజ్ల ద్వారా తెలియజేయడం జరిగింది. కిరాయిలు మీరు కట్టుకోండి, మేము దానికి తర్వాత మీ కిరాయిలు మీ అకౌంట్లో వేస్తాం అనేది విన్నవించారు. తుఫాన్ వచ్చే మూమెంట్ ఉన్నప్పుడు మేము చాలా లారీలు మా కాల్వెన్ నుంచి వివిధ జిల్లాలకి, వివిధ మిల్లులకి పంపించడం జరిగింది. మాకు రావాల్సిన కిరాయిలు ఇప్పుడు వరకు కూడా వేయలేకపోయారు. దగ్గర దగ్గర పదిహేను లక్షల రూపాయలు కాల్వెన్ ఆర్బీకే నుంచి కిరాయిలు రావాల్సిన లిస్ట్ అనమాట ఇదంతా.
పన్నెండు పాయింట్ రెండు ఒక్క లక్షల రూపాయల వరకు ఉన్న బకాయిలను తక్షణమే విడుదల చేయాలని కొలవెను రైతులు కోరుతున్నారు.
పోయిన సార్వాలో ధాన్యానికి లారీలు టైట్ వచ్చినప్పుడు ఆ లారీలకి మేమే కిరాయి ముందు రైతులే కట్టుకున్నాము. తర్వాత రైతు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి అన్నారు. అవి ఎంతవరకు పడలేదు సార్ ఆ డబ్బులు. నేను ఇరవై ఎకరాలు చేశానండి కోల్వెన్ ఏరియాలో, ఆ డబ్బులు పడలేదు. సుమారుగా పదిహేను వేలు అమౌంట్ రావాలండి, ఇరవై వేలు దాకా రావాలండి. అది తొందరగా వచ్చేటట్టు వేస్తే మాకు కొంచెం వెసులుబాటుగా ఉంటుందండి.
మొన్న సార్వాలో ఎంఆర్ఓ గారు వాళ్ళు కూడా లారీలు అవి కూడా తీసుకొచ్చి పెట్టారండి. కొన్ని లారీలు ట్రాన్స్పోర్ట్ డబ్బులు కొన్ని రాలేదండి. వాటి గురించి కొంచెం రైతులు కొంచెం ఇబ్బంది పడుతున్నారు.